Novembar 12వ తారీఖున దీపావళి. ఈ దీపావళి amavasya రోజున కేవలం ఉప్పు కుండతో అలానే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేసి చూడండి. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా అపర కుబేరులు అయ్యి తీరుతారు. ఎందుకంటే మామూలు amavasya రోజే లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. ఆ పరిహారాల వల్ల లక్ష్మీదేవి కరుణించి మన ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అలాంటిది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు, లక్ష్మీదేవి పుట్టినరోజు కాబట్టి ఈ దీపావళి amavasya రోజున ఎవరైతే ఉప్పు కుండతో ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారాన్ని చేస్తారో వారికి అష్టదరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. దీపావళి అనేది హిందువులు ఎంతో ఘనంగా జరుపుకునే పండగ. ఈ రోజున శ్రీ లక్ష్మీదేవిని, కుబేరస్వామిని, గణపతిని ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయి అని నమ్ముతూ ఉంటాము. అమ్మవారి అనుగ్రహం కోసం మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. అయినప్పటికీ కొంతమందికి ప్రయోజనం ఉండదు, వాటికి ఎలాంటి ఫలితం ఉండదు. ఎందుకంటే వాళ్ళు తెలిసి తెలియక చేసుకున్న కొన్ని పాపకర్మాలు కావచ్చు, లేదా వారి జాతకంలో దోషాలు కావచ్చు, వాటికి ఫలితం ఇవ్వకపోవచ్చు. అయితే ఈ దీపావళి రోజు మాత్రం ఎవరైనా సరే, ఎంత పాపాత్ముడైనా సరే లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజిస్తే తప్పకుండా మీ దరిద్రాలు తొలగిపోయి, తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా పోయి, మీ జాతకంలో ఉండే దోషాలు తొలగిపోయి శ్రీలక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. అమ్మవారు పాల సముద్రం నుండి జన్మించారు. ఉప్పు కూడా సముద్రం నుండే వస్తుంది. అందుకే రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ రాళ్ళ ఉప్పు అనేది పరిహార శాస్త్రపరంగా కూడా ఎంతో మంచి ప్రాముఖ్యతను పొంది ఉంది. పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ దొడ్డుప్పుతో చేసే ప్రతి పరిహారం కూడా బాగా సిద్ధిస్తుంది అని నమ్ముతూ ఉంటాము. దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా క్షణాల్లో మంచి ఫలితాన్ని మనం చూస్తూ ఉంటాము. అంతేకాదు, శుక్రవారం పూట దొడ్డుప్పుని ఇంటికి తెచ్చుకుంటే ఆ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు మనం పొందవచ్చు అని శాస్త్రం వివరిస్తుంది. అంతేకాదు, ఎవరైనా సరే మొదటిసారిగా జీతాన్ని అందుకుంటే గనక అయితే మొదటిసారి ప్రతీ నెల మనకు సాలరీ అనేది వస్తుంది కదా, ఆ సమయంలో ముందుగా దొడ్డుప్పుని కొంటే గనక మన ఇంట్లో ఆ డబ్బు అనేది అంతకు అంత పెరుగుతూ వస్తుంది అని మనకు వేద పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాదు, దొడ్డుప్పుతో మనం ఏదైనా పరిహారం చేస్తే ఆ పరిహారం వల్ల ఆర్థిక సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. దొడ్డుప్పుకి ఆర్థిక సమస్యలను తొలగించే గుణం ఉంది. ఇది ఆరోగ్యపరంగా కూడా మేలు చేస్తుంది. ఎవరి ఇంట్లో అయితే దొడ్డుప్పు వాడకం ఎక్కువ జరుగుతుందో ఆ ఇంట్లో దుష్టశక్తుల ప్రభావాలు ఉండవు. అలానే చెడుని కలిగించే క్రిమి కీటకాలు కూడా నిలవవు. ఇది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలుని చేస్తుంది. ఈ ఉప్పు అనేది మన జీవితంలో ఉండే, మన జాతకంలో ఉండే దోషాల నుండి విముక్తిని కలిగిస్తుంది. అంతేకాదు, దొడ్డుప్పుతో చేసినటువంటి పరిహారం వల్ల డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. దొడ్డుప్పు సైన్స్ పరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది అని, గాలిలో ఉండే నెగటివిటీని లాగేసుకుంటుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అందుకే దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ఈ ఉప్పుతో చేసిన ప్రతి పరిహారానికి ఫలితం అనేది 1000 రేట్లుగా మనం చూడగలుగుతాము అని శాస్త్ర పండితులు, వేదశాస్త్ర పురాణాలు కూడా వివరిస్తున్నాయి. అయితే ఈ దొడ్డుప్పుతో మరి దీపావళి amavasya రోజు ఏ పరిహారం చేయాలి అంటే, ఈ పరిహారం కోసమని మనకు కావలసిన వస్తువులు కూడా చాలా తక్కువే. ఈ పరిహారం కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మనకు ప్రతీ నెల వచ్చిన జీతంతో ఒక దొడ్డుప్పు ప్యాకెట్ని తీసుకుంటాం కదా, అదే దొడ్డుప్పుని పరిహారానికి ఉపయోగించవచ్చు. ఇలా ప్రతిసారి కూడా ముందు వచ్చిన సాలరీతో దొడ్డుప్పుని కొనడం వల్ల మన జీతం అంతకంతా పెరుగుతుంది. ఇక ముందుగా వచ్చిన సాలరీని ఒక కుండలో పోసి ఆ కుండపై ఒక తెల్లటి పేపర్ని పెట్టి ఆ పేపర్పై మీకు వచ్చిన సాలరీని పెట్టి రాత్రంతా ఆ కుండని ఈశాన్యం దిక్కున కానీ లేదా మీ ఇంట్లో మీ పూజ గదిలో కానీ వదిలేయాలి. అలా వదిలేసి మరుసటి రోజు ఆ ఉప్పులో ఉండే డబ్బులను తీయాలి. ఇలా ప్రతి నెల వచ్చిన మీ జీతం డబ్బులతో ఇలానే చేస్తే గనక మీకు జన్మలో అప్పు అనేది కాదు. అప్పు, ఆర్థిక సమస్యలు అనేవి మీ దరిదాపుల్లో కూడా ఉండవు అని శాస్త్రం వివరిస్తుంది. ఈ పరిహారాన్ని మన పూర్వీకులు చేసి ఎంతో మంచి ఫలితాన్ని పొందినట్టు వేద శాస్త్రాలు కూడా వివరిస్తున్నాయి. అందుకే దొడ్డుప్పుకి అంతటి ప్రాముఖ్యత. మన డబ్బుపై ఉండే నెగటివిటీని పూర్తిగా లాగేసుకుంటుంది. మళ్ళీ ఆ డబ్బుని తీసుకెళ్లి బీరువాలో పెట్టడం వల్ల ధనం అనేది నాలుగు దిక్కుల నుండి ఏదో ఒక రూపంలో వస్తుంది. ఆకస్మిక ధనలాభం వస్తుంది, రావాల్సిన ధనలాభం కూడా వస్తుంది. ఇక ఇదే విధంగా మరి ఈ దీపావళి amavasya roju amavasya గడియల్లో అంటే రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం కోసమని ఒక మట్టి కుండను తీసుకోండి. ఖచ్చితంగా మట్టి కుండను మాత్రమే తీసుకోండి. మట్టి కుండ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ మట్టి కుండలో దొడ్డుప్పుని పొయ్యండి. దొడ్డుప్పుని నిండుగా పోసి ఆ మట్టి కుండపై ఒక రూపాయి కాయిన్ని పెట్టి ఆ రూపాయి కాయిన్పై పచ్చ కర్పూరాన్ని పెట్టండి. ఇలా ఒక రూపాయి కాయిను, ఉప్పు, పచ్చ కర్పూరం ఎంత శుభప్రదం అంటే మీ ఇంట్లో ఉండే ఎంతటి దృష్టి దోషాన్ని, దుష్టశక్తిని, జ్యేష్ఠాదేవినైనా ఇట్టే తరిమి కొట్టగల అద్భుత పరిహారం అని చెప్పచ్చు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న అపర కుబేరుడుగా మారుతారు. ఎందుకంటే ఉప్పు అనేది మనకు డబ్బుని ఆకర్షిస్తుంది, దుష్టశక్తిని తరిమివేస్తుంది, నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. పచ్చకర్పూరం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. పచ్చకర్పూరం యొక్క సువాసన అమ్మవారికి మహాప్రీతికరం. అయితే ఈ కుండని మాత్రం మీ ఇంట్లో ఉత్తర దిక్కు కానీ ఈశాన్యం దిక్కు కానీ పెట్టండి. ఈ కుండను పెట్టే సమయంలో అక్కడ చాలా శుభ్రం చేయండి. అంతేకాదు పూజ గదిలో కూడా పెట్టవచ్చు. మరి ఆ ఉప్పుని ఎప్పుడు మార్చాలి అని మీకు సందేహం కలగవచ్చు. ఆ ఉప్పుని మీరు మార్చవలసిన అవసరం లేదు. ఈ దీపావళి amavasya roju పెట్టి మళ్ళీ amavasya roju ఇలానే చెయ్యండి. ఆ రూపాయి కాయిన్ని కడిగి మీ బీరువాలో డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టండి. ఆ ఉప్పుని పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేసి మళ్ళీ కొత్త ఉప్పుతో అలానే చెయ్యండి. ఇలా ఎవరైతే ప్రతి అమావాస్యకు చేస్తారో వారి ఇంట్లో kotlu కూడా sampadistharu అనడంలో సందేహమే లేదు. లక్షలు కాదు kotlu సంపాదించే స్థాయికి ఎదుగుతారు. అమ్మవారి కటాక్ష ఖచ్చితంగా మీపై ఉంటుంది. ఇక మనం తెలుసుకున్నాం కదా దీపావళి amavasya roju uppukunda ఒక్క rupaitho ఏం చేయాలి అని. రూపాయి కూడా ఖర్చు లేకుండా ప్రతి ఒక్కరూ చాలా సులువుగా చేసుకునే ఒక అద్భుతమైనటువంటి పరిహారం. ఈ పరిహారం వల్ల మీ దశ అనేది ఖచ్చితంగా తిరిగిపోతుంది. దరిద్రం అనేది మీ దరిదాపుల్లో కూడా ఉండదు. సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవియే మీ ఇంట్లో అడుగు పెట్టడం ఖాయం. ఇక మీ దశ అనేది ఖచ్చితంగా తీరిపోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.